అమరావతిలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. అమరావతి శంకుస్థాపనకు ప్రధాని మోదీ రావడం, ఏపీ రాజధాని అమరావతి అని మోదీ చెప్పడం ఎంతో సంతోషకరమన్నారు పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. మూడేళ్లలో అమరావతిని పూర్తి చేసి ప్రపంచ పర్యాటకులే ఆకర్షించేలా చేస్తామన్నారు. అలాగే పహల్గాం ఉగ్రవాదుల దాడులకు ప్రతీకారంగా ఉగ్రవాదులతో పాటు వారి స్థావరాలను మట్టుపెట్టినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఉగ్రవాదులను అంతం చేయడానికి టీడీపీ ఎల్లప్పుడూ మద్దతు ఉంటుందన్నారు. పహల్గాం ఉగ్రదాడిలో అమరులైన వారికి సంఘీభావంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ర్యాలీలు చేపట్టబోతున్నామన్నారు. అలాగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మహానాడు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామంటున్న పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్యతో మా ప్రతినిధి Vasu face to face.
T D P central కార్యాలయంలో ఏపీ పాలిట్ బ్యూరో సమావేశం ముగిసింది. కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ అమరావతి పునః పునః శంకుస్థాపన కార్యక్రమంపై మోడీ గారికి ప్రధానంగా వారికి అభినందనలు కూడా తెలియజేయడం కూడా జరిగింది. శరవేగంగా అమరావతి పనులను కూడా శరవేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీంతో చూసుకుంటే ప్రధానంగా పదహారు పదిహేడు తేదీల్లో తిరంగా రన్ యొక్క ఆవిష్కరణ తెలియజేసే విధంగా, అంటే ఎవరైతే అమరులు చనిపోయారో దానికోసం మరలా ఈ ఎన్కౌంటర్లు జరిగిన నేపథ్యంలో కూడా ఈ రాష్ట్ర సరిహద్దులు దేశ సరిహద్దులు ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో కూడా ఉగ్రవాదులు దీనికి విరోచితంగా పోరాడిన దానికి కూడా దీనికి తిరంగారన్ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా పాలిట్ బ్యూరో నిర్వహించింది. దీంతో పాటుగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహానాడు కూడా ఘనంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన మరింత సమాచారం అందించేందుకు పాలిట్ బ్యూరో సభ్యులు సీనియర్ నేత వర్లరామయ్య గారు మనతో ఉన్నారు. మొన్న జరిగిన సంఘటన అమరావతి పునః శంకుస్థాపన ఎంత ఆనందంగా ఉంది, దీనిపైన ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కోసం ప్రధానమంత్రి గారు రావటం, ఆయన లక్షలాది మంది సమక్షంలో ఇది రాజధానిగా ఉంటుందని ఆయన చెప్పటం, దీనికి కావాల్సిన సహాయ సహకారాలు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని ఆయన హామీ ఇవ్వటం చాలా సంతోషాన్ని కలిగించింది. ప్రభుత్వం కూడా రెట్టింపైన ఉత్సాహంతో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, వారు వీలైనంత త్వరలో, అతి త్వరలో, మీరు చూస్తుండండి మూడు సంవత్సరాలు చూసేటప్పటికి ఈ అమరావతి ఒక షేప్ వచ్చేస్తుంది. ఇది పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ప్రకారం ఆయన ఏదైతే ఆయన మస్తిష్కంలో నిమిడి ఉన్నదో ఆ రీతిలో అమరావతి నిర్మాణం జరిగినట్లయితే ప్రపంచ దేశ యాత్రికుల్ని ఆకర్షిస్తుంది అమరావతి. అమెరికాలో వాళ్ళు నేను ఇండియా వెళ్తున్నానంటే ఎందుకురా అంటే ఆంధ్రప్రదేశ్ వెళ్తాను, ఎందుకురా అంటే అమరావతిని చూడటానికి వెళ్తానని చెప్తారు. ఆ రకంగా ప్రపంచ దేశ యాత్రికుల్ని ఆకర్షించే రీతిలో అమరావతి తయారైపోతుంది. ఏదో సింగపూర్ అంటారు, బాంబే అంటారు, వీటన్నిటిని తలదన్నే రీతిలో మా చంద్రబాబు నాయుడు గారి మస్తిష్కంలో ఉన్న ఆలోచన ప్రకారం అమరావతి నిర్మాణం పూర్తయితే బ్రహ్మాండంగా తయారవుతుందని చెప్పి ఆయన పేరు చారిత్రాత్మకంగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లెక్కింపబడుతుందని చెప్పి కూడా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా. ఈ సందర్భంలో ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఇక్కడికి వచ్చి మా అందరికి సంతోషం కలిగించే రీతిలో ఇది అమరావతి, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అని చెప్పడం సంతోషాన్ని కలిగించిందని చెప్పి కూడా తెలుసు.
ఉగ్రవాదుల ఏరువేసినందుకు అలాగే భారతదేశం యొక్క ధైర్యాన్ని చాటేందుకు కూడా టీడీపీ ఆధ్వర్యంలో పదహారు పదిహేడు తేదీల్లో కూడా తెలంగాణ ప్రతి నియోజకవర్గంలో కూడా నిర్వహించాలని తలపెట్టారండి. అంటే దీని ద్వారా ఒక ధైర్యాన్ని ప్రజల్లో తీసుకొచ్చినట్లు అవుతుందా, మన దేశం యొక్క దేశభక్తిని పెంచినట్లు?
ఇది ఒక విషయం చెప్పాలి మీకు కూడా. తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ, అందరూ అనుకుంటారు ప్రాంతీయ పార్టీ కరెక్టే, కానీ జాతీయ భావాలు కలిగిన పార్టీ ఇది. జాతీయ స్థాయిలో ఒక నేషనల్ పార్టీకి ఉండవలసిన అన్ని లక్షణాలు ఉన్న పార్టీ ఇది. ప్రాంతీయ పార్టీగా నేను మా రీజన్కి లేకపోతే మా రాష్ట్రానికి మా ప్రాంతానికి మేము పరిమితం అవుతా ఉన్న ఆలోచన ఉన్నది కాదు. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అదే చెప్పారు. ఈనాడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జాతీయ భావాలు కలిగిన పార్టీ ఇది. జాతికి ఏదైనా విపత్తు వచ్చినా, జాతికి ఏమైనా ఆపద వచ్చినా, జాతికి ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా మేము ముందు ఉంటామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముందు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, ముందు ఉండబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మొన్న జరిగింది పాకిస్తాన్ తో యుద్ధం అని నేను అన్నాను, కానీ పాకిస్తానీ ఉగ్రవాదులను అణిచివేయటంలో ఒక బ్రహ్మాండమైన పాత్ర పోషించారు మోడీ గారు. తిప్పికొట్టారు మన సైన్యం, వాళ్ళ ఆటలు సాగనివ్వలేదు, పాకిస్తానీ ఆటలు సాగనివ్వలేదు. ఏదో ఒక దెబ్బ కొడితే రెండు దెబ్బలు కొట్టారు అన్నట్టుగా ఆ సర్జికల్ స్ట్రైక్ చేయటం, తొమ్మిది ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఆ ఉగ్రవాదులను, ప్రముఖ ఉగ్రవాదుల కుటుంబాలతో సహా మొత్తం స్మాష్ చేయటం కూడా చాలా తెలుగు వాడి కాకుండా భారతీయ ప్రతి భారతీయుడు కూడా గర్వపడే రీతిలో గౌరవ ప్రధాని గారు ఆయన ఆ పాత్ర పోషించటం, అందరినీ యునైట్ చేయటం ఇంకొక గొప్ప పని నేను చెబుతున్నాను ఈ సందర్భంగా. ఆయన ఈ సర్జికల్ స్ట్రైక్ చేసే ముందు, ఈ రోజున పాకిస్తానీ మీద మనం ఎదురుదాడికి సిద్ధమయ్యే ముందు ప్రపంచ దేశాలు అన్నింటిని కూడా ఆయన తెలియజేయటం జరిగింది. ఇదిగో వాళ్ళు చేస్తున్న మోసం, ఈ ఉగ్రవాదులను ఉసిగొల్పటం, కాశ్మీర్ మీద దాడులు చేయించటం, అమాయకులైన ఇరవై ఎనిమిది మందిని యాత్రికుల్ని పొట్టను పెట్టుకోవటం, దేశ విదేశీయులు వాళ్ళలో చనిపోయిన వాళ్ళలో ఉండటం, ఇదంతా కూడా పాకిస్తాన్ చేసింది తప్పు అని, పాకిస్తాన్ మీరు తప్పు చేశారు కనుక మీ మీద నేను ఇనుప పాదం మోపుతున్నానని అందరికీ తెలియజేసి వాళ్ళ సమ్మతిని యాక్సెప్టెన్స్ అంటాం, యాక్సెప్టెన్స్ తీసుకొని ఈ రోజున ఆ పాకిస్తానీలకి సరైన సమయంలో సరైన రీతిలో బుద్ధి చెప్పారు గౌరవ ప్రధాని మోడీ గారు. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు అడుగడుగునా ఆయనకు మద్దతు పలికారు. మేము మీ వెంట వెంట ఉంటామని చెప్పారు, మా అందరితో చెప్పించారు. ప్రతి తెలుగువాడు, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అందరూ కూడా మోడీ గారు తీసుకున్న ఆ నిర్ణయానికి మద్దతు పలికారు. భారతీయులందరూ కూడా మోడీ గారి వెంట ఉండటం కూడా మనందరం చూశాం. దానికి అనుగుణంగా భారతీయులందరూ ఒకటే. ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు అందరం కూడా ఒక్క మాట మీద ఒక్క త్రాటి మీద నడుస్తామని సంఘీభావం చెప్పాలన్న ఉద్దేశంతో మోడీ గారు మేమందరం మీ వెంట ఉన్నాం, మీరు తీసుకునే నిర్ణయాలు మేము తోడుగా ఉంటామని చెప్పడం కోసం రేపు పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల్లో అదే పొలిట్ బ్యూరోలో చెప్పారు. అది అందరూ కూడా నియోజకవర్గ స్థాయిలో అంతా కూడా ర్యాలీలు నిర్వహిస్తారు, సంఘీభావాన్ని తెలియజేస్తారు, మోడీ గారు హస్తాలు బలోపేతం చేస్తారు, మోడీ గారు ఆలోచనల్ని బలోపేతం చేస్తారు. పాకిస్తాన్ కావచ్చు, ఎవరైనా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడేటట్లుగా మేమందరం కూడా మీ వెంట ఉంటాం, మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా నడవండి, మేము మీ వెంట ఉంటామని చెప్పడానికి ఈ చంద్రబాబు నాయుడు గారు మా అధినేత ఈ నిర్ణయం తీసుకోవటం, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ తిరంగా యాత్రలు, ఈ సంఘీభావ యాత్రలు జరుగుతున్నాయి. అటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్న మా అధినేతకు కూడా మీ అందరి తరఫున, తెలుగు జాతి తరఫున కూడా ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మోడీ గారికి సంఘీభావం తెలియజేస్తాం.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రధానంగా ఏదైతే మీ అందరి పండుగ పార్టీకి నందమూరి తారక రామారావు గారు ప్రధానంగా స్థాపించిన పార్టీ మహానాడు చేసుకోబోతున్నారు. మహానాడు కడప మిల్లో చేసుకోబోతున్నారు. అంటే ఎలాగా, ఎందుకు కడపలో పెట్టడానికి గల ప్రత్యేక కారణం ఏంటి?
మహానాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని సందర్భంలో మూడు రోజులు మహానాడు జరుపుకోవటం తెలుగుదేశం పార్టీకి ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా మే ఇరవై ఎనిమిది ఆయన జన్మదినం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి జన్మదినం మే ఇరవై ఎనిమిది. ఆ రోజున ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మహానాడు నడపటం జరపటం కూడా అందరికీ తెలుసు. ఈసారి మహానాడు కడప పట్టణంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు జరుగుతుంది. మొదటి రెండు రోజులు పార్టీ కార్యక్రమాలు జరుగుతాయి, వివిధ అంశాల మీద డిస్కషన్ జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన బర్త్డే సందర్భంగా అవన్నీ జరుగుతాయి. ఇరవై తొమ్మిదో తారీఖున బహిరంగ సభ. ఇవంతా కూడా వివరాలన్నీ కూడా మీకు టైం టు మహానాడు అనేది ప్రతి తెలుగు వాళ్ళకు ఒక పండుగ. వేలాది మంది వస్తారు, దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది ప్రతినిధులు వస్తారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు. దాని తర్వాత ఇరవై తొమ్మిదో రోజున పెద్ద సభ జరుగుతుంది, పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. కడపలోనే ఎందుకు చేసా? కడపలో మేము ఎప్పుడు కూడా మహానాడు జరపలేదు, ఈసారి జరపాలనుకున్నాం. కడప కూడా మాకు ఇన్ని సీట్లు అందిస్తుందని ముందు మేము అనుకోలేదు. కడప కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని కోరుకుంది. రండి, మీతో కలిసి నడవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కడప పిలిచింది జిల్లా మమ్మల్ని. అందుకే కడప వాసులందరూ కూడా, కడప ప్రజలందరూ కూడా మేము మీ వెంట ఉంటామని చెప్పటం కోసం, మీరు అరాచకాలకి స్వస్తి పలకాల కడపలో, ఈ ఫ్యాక్షనిజం కి స్వస్తి పలకాలి కడప. ప్రశాంత వాతావరణంలో మిగతా జిల్లాలతో పాటుగా కడప కూడా నడవాలన్న ఉద్దేశంతో, ఒక మంచి సందేశం ఇవ్వాలన్న ఉద్దేశంతో కడపలో ఈ రోజు మహానాడు పెట్టడానికి ఎంపిక చేయటం జరిగింది. బ్రహ్మాండంగా జరుగుతుంది. కడప ప్రజలందరూ కూడా ఈ పబ్లిక్ మీటింగ్ కి రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. మహా పండుగలో కడప వాసులందరూ కూడా, స్థానికులందరూ కూడా ఇందులో హాజరవ్వాలి, మీరు వచ్చి ఇందులో పాత్ర వహించాలని చెప్పి కూడా కడప వాసులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. బ్రహ్మాండంగా కడపలో మా మహానాడు జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, సానుభూతి పరులు అందరూ కూడా రెట్టింపైన ఉత్సాహంతో ప్రభుత్వం బ్రహ్మాండంగా నడవటానికి దోహదపడతారు. ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం ఏదైతే ఎలక్షన్ లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరేటట్లుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. దానికి మహానాడు ఒక వేదిక కాబోతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
అయితే ప్రధానమైన అంశాలను కూడా పాలిట్ బ్యూరోలో చర్చించడం కూడా జరిగింది. కీలకమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఒకవైపు చూసుకుంటే కనుక ఇప్పటి వరకు టీడీపీ సానుభూతి పరులు, టీడీపీ కార్యకర్తలుగా ఉన్న వారందరికీ న్యాయం చేయటం, వీటితో పాటుగా ప్రజలందరికీ యావత్ భారతదేశంలోని బీద వర్గ ప్రజలందరికీ కూడా వాళ్ళకి అందించవలసిన పింఛన్లు కానీ తల్లికి వందనం లాంటివి కూడా ఇవన్నీ అందించడం. మూడో చూసుకుంటే కనుక దేశభక్తిని చాటుకునేందుకు, అలాగే మోడీ గారికి ప్రత్యేకంగా నేషనల్ మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ ని గుర్తింపులోకి తెచ్చేందుకు పూర్తిగా సంఘీభావం తెలియజేయడం. పదహారు పదిహేడు తేదీలు కూడా తెలంగాణ కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మహానాడు అంటే ఒక టీడీపీ పార్టీకి పండుగ రోజు అని చెప్పుకోవచ్చు. ఈ పండుగ రోజున కడపలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్తారు. కడపలోని ప్రతి గడప కూడా పసుపుమయం అయ్యే విధంగా కూడా ప్రత్యేక ప్రణాళిక రచించడం జరిగిందని చెప్పేసి సీనియర్ నేత పాలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో వాసు, Raj News, టీడీపీ ప్రధాన కార్యాలయం.